చాదస్తపు మొగుడు చెబితే వినడు, గిల్లితే ఏడుస్తాడు అన్నట్టుంది మన పవనాల పరిస్థితి. పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటన ఎందుకు రద్దయిందని అడిగితే వైసీపీ ప్రభుత్వం హెలికాప్టర్ దిగడానికి అనుమతులు ఇవ్వలేదని పవన్ జనసేన బుకాయిస్తోంది. కానీ దీని వెనక అంతకు మించిన వ్యవహారం ఒకటి ఉందని తాజాగా బయటపడింది. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చిన్నపిల్లల చేష్టలు చూసి ఆ పార్టీ శ్రేణులకు నవ్వాలో ఏడవాలో తెలియని స్థితి. ఈ నెల పద్నాలుగు నుంచి నాలుగు రోజుల పాటు ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటించాలని భావించారు. ఈ మేరకు పవన్ పర్యటన స్కెడ్యూల్ కూడా విడుదలైంది. కనీసం అప్పుడప్పుడైనా జనంతో అలాగే తన పార్టీ నాయకులతో మమేకమవుతాడని అందరూ అనుకున్నారు. మొట్టమొదట ఆయన భీమవరంలో పర్యటించాలని అనుకున్నారు. భీమవరంలో పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ దిగడానికి ఆర్అండ్బి అధికారులు అనుమతి నిరాకరించారు. దీంతో భీమవరం పర్యటన రద్దు చేసుకున్నారు. ఆ తర్వాత పర్యటనలు యథావిధిగా కొనసాగుతాయని జనసేన ప్రకటించింది. భీమవరం పర్యటన రద్దయినా తమ ప్రాంతాలకు వస్తున్నాడనే జనసేన నాయకులు, కార్యకర్తల సంతోషం ఎంతోసేపు నిలవలేదు. చావు కబురు చల్లగా ప్రకటించడం గమనార్హం. పవన్ పర్యటనను అడ్డుకోవాలని వైసీపీ భావిస్తుందని అనుకుందాం. ఆ పార్టీ ఆలోచనలకు తగ్గట్టే జనసేన నడుచుకోవడం ఏంటి? కాకినాడకు ముప్పై కిలోమీటర్ల దూరంలో హెలికాప్టర్ దిగేందుకు అనుమతిస్తే దానికి అలకబూనడం ఏంటి? అసలు పర్యటించాలనే సంకల్పం ఉంటే ఇలా అడ్డంకులను పట్టించుకోవాల్సిన అవసరం ఉందా అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. జగన్పై అలిగి చివరకు తమకు తామే నష్టం కలిగించుకుంటున్నామన్న స్పృహ జనసేనలో కొరవడింది. ఎంతసేపు క్షేత్రస్థాయి పర్యటనలకు వెళ్లకుండా ఉండేందుకే పవన్ ప్రాధాన్యం ఇస్తున్నట్లుగా కనిపిస్తోంది. నాలుగు రోజుల పర్యటనలు రద్దు చేసుకుని అవే సమావేశాలను మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో నిర్వహించడానికి నిర్ణయించడమే ఇందులో ట్విస్ట్. ఈ పర్యటనలకు సంబంధించి నిధులు ఒక పార్టీ నుంచి అందకపోవడం వల్లే రద్దు చేసినట్లు జనసేన నేతలు ఆఫ్ the record చెబుతుండడం గమనార్హం. ఇప్పుడు ఇదే ఏపీలో హాట్ టాపిక్ గా మారింది.